Hello everyone, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో tetpsychologybits అయితే డిస్కస్ చేద్దాం. సైకాలజీకి సంబంధించి సిద్ధాంతాలు అనేవి చాలా ఇంపార్టెంట్. సో అటువంటి ఇంపార్టెంట్ అయినటువంటి సిద్ధాంతాలలో మనం ఇప్పుడు పియాజే సంజ్ఞానాత్మక సిద్ధాంతంలోని టాప్ ఫిఫ్టీ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. ఈ దీనికి సంబంధించి వన్ మార్క్ అయితే పక్కా రావచ్చు. సో ఇటువంటి క్వశ్చన్స్ ఎగ్జామ్లో వస్తాయి కాబట్టి వీడియోని స్కిప్ చేయకండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, శిశువు తెలివితేటలు గుణాత్మక వికాసాన్ని గురించి పరిశోధన చేసిన వారు ఎవరు? శిశువు తెలివితేటలు గుణాత్మక వికాసాన్ని గురించి పరిశోధన చేసిన వారు ఆప్షన్ త్రీ పియాజే. నెక్స్ట్ క్వశ్చన్, మేధాశక్తి పెరుగుదలకు కావలసిన ప్రత్యక్షాభివృద్ధి మొదలైన వాటి గురించి పరిశోధనలు జరిపిన వారు ఎవరు? ఆన్సర్ ఆప్షన్ త్రీ పియాజే. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో జీన్ పియాజే రచించని గ్రంథం ఏది? ఇందులో జీన్ పియాజే రచించని గ్రంథం ఏదీ లేదు. సో ఆప్షన్ ఫోర్ అనేది correct answer. The Origins of Intelligence, The Moral Judgement of the Child, The Language and Thought of the Child ఇవన్నీ కూడా పియాజే యొక్క రచనలు. నెక్స్ట్ క్వశ్చన్, కొత్త పరిస్థితులను అర్థం చేసుకొని విషయాలను అవగాహన చేసుకోవడం. ఆన్సర్ ఆప్షన్ త్రీ సంశ్లేషణ. సంశ్లేషణ అంటే కొత్త పరిస్థితులను అర్థం చేసుకొని విషయాలను అవగాహన చేసుకోవడం. నెక్స్ట్ క్వశ్చన్, వ్యక్తి యొక్క ప్రజ్ఞలో జరిగే వికాసం ఏది? ఆన్సర్ ఆప్షన్ త్రీ సంజ్ఞానాత్మక వికాసం. నెక్స్ట్ క్వశ్చన్, సంజ్ఞానాత్మక సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు ఎవరు? సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతాన్ని ప్రతిపాదించినది ఆప్షన్ త్రీ పియాజే. నెక్స్ట్ క్వశ్చన్, పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతంలోని దశలు. ఆన్సర్ ఆప్షన్ వన్ నాలుగు. ఇంద్రియ చాలక దశ, పూర్వ ప్రచాలక దశ, మూర్త ప్రచాలక దశ, అమూర్త ప్రచాలక దశ అనేవి ఈ సిద్ధాంతంలోని దశలు. నెక్స్ట్ క్వశ్చన్, వయస్సుపై కాకుండా దశపై ఆధారపడే వికాస సిద్ధాంతం ఏది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం. నెక్స్ట్ క్వశ్చన్, ఒక వస్తువు ఆకారం మార్చినా దాని గుణాలు మారవు, దీనిని ఏమంటారు? ఒక వస్తువు యొక్క ఆకారాన్ని మార్చి మార్చినా దాని గుణాలు మారవు అనేది conservation. So option three correct answer. Next question, పూర్వ ప్రచాలక దశలో శిశువుకి ఉండే పరిమితి. పూర్వ ప్రచాలక దశలో శిశువు పదిలపరుచుకునే భావనా లోపం ఉంటుంది, అవిపర్యాత్మక భావనా లోపం ఉంటుంది. సో దీనికి ఆన్సర్ ఆప్షన్ ఫోర్.
నెక్స్ట్ క్వశ్చన్, వ్యక్తి యొక్క సంఘటిత ప్రవర్తన నమూనాలకు కారణమైన సంజ్ఞానాత్మక నిర్మాణాలను ఏమంటారు? Answer option three schemata. Next question, ఈ క్రింది వానిలో స్కీమాటా ఏది? చూడడం, కొట్టడం, పట్టుకోవడం ఇవన్నీ కూడా స్కీమాటాలే. సో దీనికి answer option four. Next question, అంతర్దృష్టి ఉపయోగించి వస్తువుల లక్షణాలను తెలుసుకునే కాలం ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు నెలలు. నెక్స్ట్ క్వశ్చన్, జీవం లేని వస్తువులకు జీవాన్ని ఆపాదించడాన్ని ఏమంటారు? జీవం లేని వస్తువులకు జీవాన్ని ఆపాదించడాన్ని సర్వాత్మకవాదం అంటారు. So option three correct answer. Next question, వస్తు స్థిరత్వ భావన ఏర్పడే కాలం. వస్తు స్థిరత్వ భావన ఏర్పడే కాలం ఎనిమిది నుంచి పన్నెండు నెలల మధ్య. So option one correct answer. Next question, కుక్కను చూసిన అనుభవం ఉన్న పిల్లవాడు నక్కను చూసి దానికి కూడా నాలుగు కాళ్ళు ఉన్నందువలన కుక్క అని పిలవడం. ఆన్సర్ ఆప్షన్ త్రీ సాంశీకరణం. నెక్స్ట్ క్వశ్చన్, పరిసరాల డిమాండ్లను మనం సర్దుబాటు చేసుకోవడాన్ని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ అనుగుణ్యం. పరిసరాల డిమాండ్లను సర్దుబాటు చేసుకోవడాన్ని అనుగుణ్యం అని పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, కుక్కను చూసిన అనుభవం ఉన్న పిల్లవాడు నక్కను చూసి దానికి కూడా నాలుగు కాళ్ళు ఉన్నందువలన కుక్క అని పిలవడం. ఆన్సర్ ఆప్షన్ త్రీ సాంశీకరణం. నెక్స్ట్ క్వశ్చన్, పరిసరాల డిమాండ్లను మనం సర్దుబాటు చేసుకోవడాన్ని ఏమంటారు? పరిసరాల డిమాండ్లకు మనం సర్దుబాటు అవ్వడాన్ని అనుగుణ్యం అంటాం. So option four correct answer. Next question, పియాజే make believe play ఈ దశను సూచిస్తుంది. ఆన్సర్ ఆప్షన్ టూ పూర్వ ప్రచాలక దశ. నెక్స్ట్ క్వశ్చన్, తను అందరికంటే ఎక్కువ డ్రెస్సులు ఉన్నాయని, తన తల్లిదండ్రులు ప్రతిరోజు తనకు అడిగిందల్లా కొనిపెడతారని బడాయిలు చెప్పుకునే శిశువు యొక్క స్వభావం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ పైవన్నీ. పూర్వ క్రమయుత దశకు చెందినటువంటి శిశువు స్వీయ కేంద్రీకృతము, అహం కేంద్రీకృతం. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో నైతిక వికాసాన్ని అధికంగా ప్రభావితం చేసే వికాసం ఏది? నైతిక వికాసాన్ని అధికంగా ప్రభావితం చేసేది ఆప్షన్ వన్ ఉద్వేగ వికాసం. నెక్స్ట్ క్వశ్చన్, ఏకమితి భావనను ఏ దశలో గమనిస్తాము? ఆన్సర్ ఆప్షన్ వన్ మూర్త ప్రచాలక దశ.
నెక్స్ట్ క్వశ్చన్, ఒక బాలుడు తన రోడ్డుపై నడుస్తూ ఉంటే తనతో పాటు సూర్యుడు కూడా ప్రయాణిస్తున్నాడని అనుకోవడం పియాజే ప్రకారం ఏ దశలో జరుగును? ఆన్సర్ ఆప్షన్ త్రీ, పూర్వ ప్రచాలక దశ. నెక్స్ట్ క్వశ్చన్, శిశువు పుట్టగానే పట్టుకొనే అసంకల్పిత ప్రతిచర్య, చూసే ప్రతిచర్య, శ్వాస తీసుకోవడం, మలమూత్ర విసర్జన వంటి కృత్యాలను వాటిని పరిసరాలతో సర్దుబాటు చేసుకోవడానికి ఈ ప్రవర్తనా నమూనాలను ఉపయోగిస్తారు. దీనిని ఏమంటారు? Answer option one schemata. Next question, Rajesh రమేష్లలో రాజేష్ చిన్నవాడు. ఇంట్లో ఏ వస్తువును తెచ్చినా తనకు ముందు ఇవ్వాలంటాడు, ఎవరికి ఇవ్వనివ్వడు. ఇలాంటి భావన చిన్నపిల్లల్లో కనిపిస్తే వారికి ఈ స్వభావం ఉందని అంటారు. ఆన్సర్ ఆప్షన్ ఫోర్, అహంకేంద్రీకృతం. నెక్స్ట్ క్వశ్చన్, శిశువు తన పాఠశాలకు రోజు ఒక దారిలో వెళ్తాడు. కానీ తండ్రి దగ్గరి దారిలో ఒకరోజు తీసుకువెళ్ళాడు. అయితే వచ్చేటప్పుడు మళ్ళీ తను పాత దారిలోనే అనుసరించాడు. ఎందుకంటే తను ఒకే విధంగా మాత్రమే గుర్తుపెట్టుకున్నాడు. ఇది ఏ భావన? ఆన్సర్ ఆప్షన్ ఫోర్, ఏకమితి భావన ఆలోచన. నెక్స్ట్ క్వశ్చన్, పియాజే ప్రకారం శిశువు ఏదైనా కొత్త అనుభవాన్ని పొందినప్పుడు అతడు అంతకుముందు పొందిన అనుభవాలతో పోల్చి తనకు అనుకూలంగా మార్చుకోవడం అనే భావనను ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ టూ, సాంశీకరణం. నెక్స్ట్ క్వశ్చన్, ఎవరు పొడవుగా ఉంటే వారే పెద్దవారని మరియు పది రూపాయల కాయిన్ను ఐదు రూపాయల నోటును రెండింటినీ చూపిస్తే ఐదు రూపాయల నోటు పెద్దగా ఉంది కాబట్టి అదే కావాలనడం ఈ దశలోని పిల్లల లక్షణంలో జరుగుతుంది. ఆన్సర్ ఆప్షన్ త్రీ, పూర్వ ప్రచాలక దశ. నెక్స్ట్ క్వశ్చన్, గంగాధర్ అను విద్యార్థి తెలుగులోని భూత భవిష్యత్ వర్తమాన కాలాల మధ్య వ్యత్యాసాలను గుర్తించగలుగుతున్నాడు. అయితే గంగాధర్ ఈ దశకు చెందినవాడిగా గుర్తించవచ్చు. ఆన్సర్ ఆప్షన్ వన్, ఉత్తర బాల్య దశ. నెక్స్ట్ క్వశ్చన్, కుక్క అనే జంతువు తెలుసుకున్న బాలుడు నక్కను కూడా కుక్కగా భావించిన శిశువు కొంతకాలం తర్వాత దాని అరుపు ఆకారంలో మార్పులను గ్రహించి దానిని వేరే జంతువుగా భావించినట్లయితే దానిని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ వన్, అనుగుణ్యత.
నెక్స్ట్ క్వశ్చన్, ఒకటవ తరగతి చదువుతున్న జ్యోతి ఒకే పరిమాణంలో ఉన్న ద్రాక్ష, ఆపిల్ పండ్లలో ద్రాక్ష పళ్ళు ఎక్కువగా ఉన్నాయని చెప్పిన పియాజే ప్రకారం జ్యోతి ఈ దశకు చెందినది. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ పూర్వ ప్రచాలక దశ. నెక్స్ట్ క్వశ్చన్, సీత తన తండ్రి ఒకిన తీసుకువచ్చిన బొమ్మకు స్నానం చేయించడం, అన్నం తినిపించడం, పాలు తాగించడం వంటి పనులు చేస్తుంది. అయితే సీత పియాజే ప్రకారం ఈ దశకు చెందినదిగా చెప్పవచ్చు. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ పూర్వ ప్రచాలక దశ. నెక్స్ట్ క్వశ్చన్, హరి అను విద్యార్థి ఔషధ బాటిల్ మూత బిగుసుకుపోవడం వల్ల అది తీయడానికి అనేక పరిష్కార మార్గాలు చూపిస్తే పియాజే ప్రకారం అతను ఏ దశకు చెందినవాడు? ఆన్సర్ ఆప్షన్ టూ అమూర్త ప్రచాలక దశ. ఏదైనా ఒక సమస్యకు అనేక పరిష్కార మార్గాలు చూపిస్తే వారు అమూర్త ప్రచాలక దశకు చెందినవారు. నెక్స్ట్ క్వశ్చన్, అనిల్ కంటే రాజేష్ ఎత్తు, రాజేష్ కంటే గంగాధర్ ఎత్తు, ఇందులో ఎవరు ఎక్కువ ఎత్తు అనే ప్రశ్నకు సరైన సమాధానం చెప్పిన విద్యార్థి ఏ దశలో ఉంటాడు? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ అమూర్త ప్రచాలక దశ. నెక్స్ట్ క్వశ్చన్, శిశువుకు తన ముందు ఉన్న కుక్క పిల్ల బొమ్మను తీసివేసి ఎలుక బొమ్మను ఇస్తే పాత బొమ్మను గురించి ఆలోచించకుండా చక్కగా ఆడుకోవడంలో దాగి ఉన్న భావన ఏది? ఆన్సర్ ఆప్షన్ వన్ వస్తు శాశ్వతత్వం కొరవడడం. నెక్స్ట్ క్వశ్చన్, గుర్రాన్ని చూసి గుర్తించుకున్న అమ్మాయి కొన్ని రోజుల తర్వాత గాడిదను చూసి గుర్రం అనే పేరుతో పిలవడం ఏ భావన అవుతుంది? ఆన్సర్ ఆప్షన్ త్రీ సాంశీకరణం. నెక్స్ట్ క్వశ్చన్, తన తాత పేరు చెప్పగలడు కానీ తాతకు గల మనవడి పేరు చెప్పలేకపోయినా శిశువు పియాజే ప్రకారం ఏ దశలో ఉన్నాడు? ఆన్సర్ ఆప్షన్ టూ ఏకమితి భావన పూర్వ ప్రచాలక దశ. నెక్స్ట్ క్వశ్చన్, బాబు భరత్ అనే పిల్లలు తమ ఇంటిలోని సైకిల్ని స్కూటర్గా భావించి వేగంగా నడుపుతున్నట్లు ఆటాడుతుంటే పియాజే ప్రకారం వారు ఏ దశలో ఉన్నారు? ఆన్సర్ ఆప్షన్ వన్ పూర్వ ప్రచాలక దశ. నెక్స్ట్ క్వశ్చన్, శిశువు ఇంద్రియాలకు చలన ప్రవర్తనకు మధ్య సంబంధాన్ని తెలుసుకోవడానికి ఆసక్తి చూపే దశ ఏది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ ఇంద్రియ చాలక దశ.
నెక్స్ట్ క్వశ్చన్, జ్యోతి అనే బాలిక ప్రతిరోజు తన వద్ద ఉన్న బొమ్మలకు జోలపాడడం, నిద్రపుచ్చడం వంటి పనులు చేయడం ఏ దశ లక్షణమని పియాజే పేర్కొన్నారు? ఆన్సర్ ఆప్షన్ త్రీ పూర్వ ప్రచాలక దశ. నెక్స్ట్ క్వశ్చన్, ఒక బంకమట్టి ముద్దను సాగదీస్తే మునుపటి స్థితి కంటే ప్రస్తుతం సాగదీసిన మట్టి ముద్ద పెద్దదని గ్రహించిన శిశువు క్రింది వాటిలో ఏ భావనను అర్థం చేసుకోలేదు? ఆన్సర్ ఆప్షన్ త్రీ పదిలపరుచుకునే భావన లోపం. నెక్స్ట్ క్వశ్చన్, శిశువుకు దోశ, ఇడ్లీలను చూపించి ఏది తింటావని అడిగినప్పుడు తనకు చాలా ఆకలిగా ఉందని దోశనే తింటానని చెప్పిన శిశువు ఏ దశలో ఉన్నట్లు పియాజే ప్రకారం? ఆన్సర్ ఆప్షన్ త్రీ పూర్వ ప్రచాలక దశ. నెక్స్ట్ క్వశ్చన్, ఇంటికి వెళ్ళడం చూపిస్తాడు కానీ ఎలా వెళ్ళాలో చెప్పలేడు. ఇతను పియాజే ప్రకారం ఏ దశలో ఉన్నట్లు? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ మూర్త ప్రచాలక దశ. ఇంటికి వెళ్ళడం చూపిస్తాడు కానీ ఎలా వెళ్ళాలో చెప్పలేడు. ఇది ఏకమితి భావన. నెక్స్ట్ క్వశ్చన్, చందమామ రావే అనే పాటను పాడితే నిజంగా చందమామ వస్తాడని భావించే శిశువు దశ పియాజే ప్రకారం ఏది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ పూర్వ ప్రచాలక దశ. నెక్స్ట్ క్వశ్చన్, పవన్ కంటే విజయ్ ఎత్తు, సాయి కంటే మనోజ్ ఎత్తు అనే ప్రశ్నకు చూడకుండానే ఎవరు ఎత్తు అని చెప్పే విద్యార్థి ఏ దశలో ఉన్నట్లు? ఆన్సర్ ఆప్షన్ టూ అమూర్త ప్రచాలక దశ. నెక్స్ట్ క్వశ్చన్, స్కూల్ అసెంబ్లీ సమావేశంలో ప్రధానోపాధ్యాయుడు ఒకటి నుంచి ఐదవ తరగతి విద్యార్థులకు మాత్రమే రేపు సెలవు అని ప్రకటించినప్పుడు మూడవ తరగతిలోని బాలుడు తనకు రేపు సెలవని పాఠశాలకు రావాల్సిన అవసరం లేదు అని అర్థం చేసుకుంటాడు. ఈ భావన క్రింది వాటిలో దేనికి చెందినది? ఆన్సర్ ఆప్షన్ వన్ విపర్యాత్మక భావన. నెక్స్ట్ క్వశ్చన్, పిల్లలు బాహ్య ప్రపంచాన్ని అర్థం చేసుకోవడానికి వారిలో ఉన్న ప్రస్తుత స్కీమాటాను ఉపయోగించడాన్ని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ వన్ సాంశీకరణం. నెక్స్ట్ క్వశ్చన్, ఎప్పుడు విమానం చూడని పిల్లవాడు కొత్తగా విమానం చూసినప్పుడు తనకు తెలిసిన పెద్దదైన తెల్లని పక్షి అనుకోవడం. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ సాంశీకరణం.
నెక్స్ట్ క్వశ్చన్, మేకను చూసి కుక్క అని అనుకున్న పిల్లవాడు దాని ఆకారం, రంగు, ధ్వని వంటి వాటిలోని భేదాలను గుర్తించి మేకను వేరొక జంతువుగా గుర్తించడం దేనికి చెందినది? ఆన్సర్ ఆప్షన్ వన్ అనుగుణ్యత. నెక్స్ట్ క్వశ్చన్, పియాజే ప్రకారం పిల్లవాడు యత్నదోష పద్ధతి కంటే అంతర్దృష్టిని ఉపయోగించడం ఎప్పుడు అలవడుతుంది? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు నెలల మధ్య యత్నదోష పద్ధతి కంటే అంతర్దృష్టిని పిల్లవాడు ఉపయోగిస్తాడు. నెక్స్ట్ క్వశ్చన్, శిశువు తన చేతిలోని బొమ్మ దూరంగా వెళ్తే బొమ్మ కేసి అలాగే చూడటంలో ఇమిడి ఉన్న భావన ఏది? ఆన్సర్ ఆప్షన్ వన్ వస్తు స్థిరత్వ భావన. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.